Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు రోజులు అయింది వీడియో పెట్టక. సో ఈరోజు ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది సింపుల్ మ్యాటర్. అంటే ఒక రాయి తీసేసి
రాయి తీసేసి పెట్టారు.
శిర పెట్టామన్నమాట. సో ఏంటంటే ఈ మంటతో ఈ పైన సంగటి ఉడుకుతుంది, అలాగే పై పక్కన నీళ్లు కాగుతాయి అనమాట. ఇప్పటికైతే పిల్లలు ముగ్గురైతే నీళ్ళు పోసేసుకున్నారు. ఇంకా నాకనమాట ఫైనల్గా.
నేనైతే చదువు
చల్ల నీళ్ళు ఎందుకు పోసుకున్నాను? ఇక్కడ ఉడుకు నీళ్ళు ఉన్నాయి కదా,
అన్నమ్మ ఇక్కడ కారు కడదు పడింది కర్ర అందుకోసమే.
కారం పడిందని అంటే చల్ల నీళ్ళతో కడవేసుకున్నావా? సో నేనైతే సంగటి అయితే సాయంత్రం ఐదుకో ఐదున్నరకు వేసాను. సో టైం అయితే ఇప్పుడు ఏడున్నర కావచ్చు అండి, ఇంకా ఉడుకుతూనే ఉంది ఇది. సో అదే అనమాట. మొత్తానికైతే నేను సంగటి ఉడికిస్తున్నాను. సుబ్బు అయితే పిల్లలు నీళ్ళు కాగినప్పుడల్లా నీళ్లు తోడి పిల్లలకైతే నీళ్ళు పోసేసింది, తను కూడా పోసేసుకుంది. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను నిన్ననే వెళ్ళి పుల్లలన్నీ తీసుకొచ్చాను అనమాట.
అన్ని రాసిపోయినావు.
ఈ పుల్లలు ఏంటంటే మాడి పుల్లలు అనమాట. మాకెళ్ళి ఒక మాడితోటి తీసేసినారు. సో అవన్నీ వాళ్ళు కుప్పేసింటే దాంట్లోకి వెళ్ళి రావడం మనకు ఇప్పుడు అయిపోయినప్పుడు పోయి తెచ్చుకోవడం అనమాట.
ముక్కు చూడరా, ఇది లోపల పెట్టుకుంటే తెలుతుంది అందుగా నీకు.
అంటే వాడు చదువుకుంటున్నాడులే పాపం పిల్లోడు, అటు తిరుగుతావు
చదువుకున్నాక బ్యాగ్ పెట్టుకోరా.
నన్ను ఏబిసీలన్నీ రాసిన.
నా కొడుకు తెలుసా.
ఏబిసీలన్నీ రాసిన.
ఈ రౌండ్ లైట్ ఏమైంది?
పర్లేదు, నీకు బాగానే కనిపిస్తుంది బయట.
లైట్ బాగానే ఉంది సుబ్బు.
ఏంటి ఎగిరిపోయినాయి కాగితాలు? కొద్ది బుక్కలు ఒకటి కూడా సక్రమంగా లేవు బొమ్మనే.
ఇట్లా లైట్ వేచ్చా? ఇటు పట్టుకున్నానా? వీడిది ఏం రాసినావు?
ఇక్కడ ఏ ఏబిసిలు కట్టాలు, ఈడ స్మాల్ ఏబిసిలు, స్మాల్ ఏబిసిలు, ఇక్కడ ఏబిసి అల్లు, ఈడ ఏబిసి స్మాల్ ఏబిసిలు, ఈడ ఏబిసిలు, ఈడ స్మాల్ ఏబిసిలు ఉన్నాయి.
అన్నీ రాసినావు, కరెక్ట్ రాసినావా అన్నీ? సరే, నువ్వు బాగా చదువుకోవాలా, నువ్వు మాత్రం తాగుతూనే ఉండాలా. నువ్వు రేపు సంవత్సరం కింద బడికి పోపో చెప్తా నీ సంగతి. ఏంది నవ్వుతావు? లేకపోతే నీ దసరా తర్వాత బడికి వచ్చామా? అవునే దాము కానీ దసరా తర్వాత బడికి పంపించమా?
పంపిద్దాం పోతాం.
సో మొత్తానికి అయితే సుబ్బు ఏదో తన పొదుపు బుక్కులు ఎత్తలాడుతుంది. నేను ఎంత
మా ఇక్కలుంటే చేసింది, ఆడ మా ఇక్కలుంటే చేసింది పూజ.
కొంచెం నాకు వీడియో తెచ్చా, నేను బరగలో నీళ్ళు ఆపుకుంటా ఒక రెండు నిమిషాలు. గడ్డి తీసుకొచ్చేసామన్నమాట సాయంత్రం. నేను సుబ్బు వెళ్ళాము, ఈరోజు సుబ్బు వచ్చింది.
నువ్వు పొద్దున పూట ప్యాడి నూడుకున్నప్పుడు నీటుకు నూకితే దాంతో ఇది ఉండదు. నిన్ననే నేను బంటలు కడిగి ఎప్పుడెంత రోత రాసేసి పెట్టినావు నువ్వు. అవి తొక్కడమేమో కానీ నువ్వు దొబ్బడంలోనే ఎక్కువ రోత అయిపోతుంది,
తొక్కడమో ఎన్ని తొక్కడమో
ప్యాన్ తగులుద్ది.
తగులుద్దంటావా?
అట్లా కాదు ఫ్రెండ్స్, ఇది నేను నిన్న మొత్తం కడిగేసాను అనమాట. ఏంటంటే సురేంద్ర పొద్దున పాలు పిండి వేస్తాడు కదా, అంటే ఇదంతా నీటుగా దొబ్బుకోడు అనమాట, అట్లా పెట్టేస్తాడు. అది ఎండిపోయి అట్లా రోత రోత అయిపోతుంది.
ఆయన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళకి? నేను నేను చీకట్లో లేచి పిండి వేసుకొని పేడంతా
చీకట్లు లేస్తున్నావు నువ్వు,
నిన్న లేలేలే పోయి నిన్న లేలే, నేను ఒప్పుకుంటా కదా.
అబద్ధాలు ఆడాకు.
నిన్నైతే ఆరు గంటలకు లేచిందిలే, ఒప్పుకునే కదా.
నువ్వు ఎన్ని గంటలు లేచినా నేను అనట్లేదు. చేసుకుంటప్పుడు ఇదంతా నీటుగా అట్నే పెట్టకుండా దొబ్బుకుంటే నువ్వు
అవు ఇంకా దాన్ని ఇంకా పేడంతా కుప్పేచ్చా లెగ్గి.
పేడ వరకు మాత్రమే దొబ్బుకుంటావు నువ్వు.
ఇంకా ఏడదాకా దొబ్బాలంటావు? నీ అమ్మ
అలటే నేర్పియాల్సింది.
నీ అమ్మ నీ అమ్మ అప్పతుంది
ఆమె కూడా మీ అమ్మ అంటుంది, ఆమె కూడా మీ అమ్మ అంటుంది. సరిపోలే,
నీ అమ్మ నీ అమ్మ సుబ్బమ్మ. పో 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 మిమ్మ కాడికి పో,
పో నువ్వు పో మీ అమ్మ కాడికనుమా, నువ్వు పో మీ అమ్మ కాడికను,
మిమ్మ మిమ్మ కాడికి పో. నీ అమ్మ నీ అమ్మ కాలుతా అంతా
నువ్వు పో మీ అమ్మ కాడికి.
నన్ను గాట్లో కాలు పెట్టినాను.
కాలు ఇంచుతా
నన్ను గాట్లో కాలు
కాలు ఇంచుతా
అమ్మ గాట్లో కాలు నన్ను దిగలే గాట్లో కాలు
కాలు ఇంచుతా నీకు ఇంచుతా కాలు.
గుద్దుతాను.
గాట్లో కాలు పెట్టినాను.
వస్తుందిలే, బయటకు వస్తుందిలే.
అది ఘాట్లో దిగుతుంది ఆ బర్రె. ఓ దిగుతా పిల్ల పొల నాకే తెల్లవాడుతూ నాకుతుందేమో పిల్లని.
చూసుకొని ఇట్లా పిల్లలు ఏ కన్ను వచ్చిందా? ఇంతకేం నేర్పించినావు కొడుక్కి?
తలకట్టు దీర్ఘాలు నేర్పించు,
తల కొట్టు దీర్ఘాల,
తలకట్టు
తల కట్టు దీర్ఘాల. ఇంతకు నీకు వచ్చాయంటావా?
ఇగ్గో నాకు వచ్చాయి.
ఓహో, చూసి నేర్పిస్తున్నావా?
యాటన కూడా నేర్పించిన కదా, ఇది బాగా రాయాల, అది అట్లా కాదు రాసేది కానీ అటు అనాల.
సో మొత్తానికైతే కొడుక్కి చదువు చెప్పుకుంటుంది ఫ్రెండ్స్.
ఒక్కటే రాసినావు
ఇంకొకటి రాయాలా, ఇంకో దానికి పైన వచ్చేది. అంత పెద్ద బలపమా, చిన్నది కదా ఇచ్చుకునేది.
పైన నట్ట.
ఇరా ఇంకా
చూసి బాగా రచనాలే కొడుకు.
చెప్తుండే ఉండు, చెప్పించుండు నీకు. అప్పుడే ఇది రాదుట.
అట చెప్పించి నాకు బిడ్డ కూడా చెప్తాది తెలుసా. మాసు నీ అమ్మ అనుమా చూసినావా?
కాదు, అటు రాసి అటు రాయాల. చెప్పు నంది, చెప్పు నాన్న ఏంటంట.
తలకట్టు ఈగ కొమ్ము గుడిగి గుడి కొమ్ము అదుగం అంబ
కొమ్ము కాదు అది, గుడి. కొమ్ము. తప్పు తప్పు చెప్తున్నవే నువ్వు. మీ నాన్న విడిదిచ్చిండనే సమ చెప్తున్నా ఇందాక, అందుకే నవ్వింది నేను.
కొడుకు బాగా చదువుతున్నా అని చెప్పి నవ్వినావు.
వాడి గ్యాప్ లేకుండా తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘం అని సరే చెప్తున్నా.
ఏది నన్ను నిజం చెప్పు, ఏమేమి చదువు అన్నాడా? చదువు ఏమేమి ఉన్నాయి చదువు?
One, two,
friends నందు అన్నీ రాస్తాడు ఫ్రెండ్స్. ఏమంటే రైటింగ్ కొంచెం నీట్గా రాదు, hand writing.
three,
Hand writing అనేది
ఏ మా సుమా నువ్వు చెప్పమా. One two three.
four, three, four,
అమ్మిటి చెప్తుంది వన్ టూ అని.
చూసినారు, నా బిడ్డ కూడా చెప్తుంది.
అవి నేను నేర్పించినట్టే, నువ్వు నేర్పించినట్టు కాదు.
ఏ ఏ అయితే ఉంది.
five,
two
five.
So okay friends, నేనైతే గడ్డి తీసుకొచ్చేసాను. సో గడ్డి పత్తి గడ్డి అయిపోయిందనమాట తెచ్చినది, అవి తినేసినాయి. సో ఒకవేళ రాత్రి ఆకలి అంటే ఒట్టి గడ్డి కూడా తింటాయి. కానీ ఒట్టి గడ్డి వేయాలి ఫ్రెండ్స్, మనకు ఒట్టి గడ్డి వేసినామంటే కొంచెం శాతం వస్తుంది అనమాట. సో అందుకోసమే ఘాట్లో ఒట్టిగడ్డి వేసినాం అనుకో, అయినా బర్రెలకు ఘాట్లు ఉన్నాయంటే తింటా ఉంటాయి అంతే కదా ఫ్రెండ్స్. దానికి ఏం పని, తిన్నామా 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 అంతే కదా. సో నేను దాన్ని అందుకోసమే తప్పించి అంతా ఎందుకు ఇలా చేస్తున్నా అంటే అది గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, గట్టిగా ఉంటే అవి తినవు అనమాట. సో అందుకోసం దాన్ని ఇలా సింపుల్గా చేస్తున్నాం అనమాట. బాగా నోటికి పట్టుకుని తింటేనే దండిగా వచ్చేటట్టుగా.
అమ్మి రాస్తే నీకేమొస్తుంది? నువ్వు రాయాలా?
పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా
పెద్దగా రాయమా లేదా?
తిను. అది చూడండి, ఒట్టిగడ్డి పక్కన వాడికి పచ్చిగడ్డి తినిపోతుంది కింద.
వాడు నీట్గా రాయాలి.
తెలివైన బర్రెలు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నా పని ఈ రోజుకి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను బయటికి వెళ్తున్నా. వీటికైతే కావాల్సినంత గడ్డి వేసేసాను. ఇంకా అవి తింటాయి. అది ఆడ అయిపోయినాక దీన్ని కూడా అందుకుంటుందిలేండి. సో ఫైనల్గా అయితే ఈ పూటకి నా పనులు అయితే పూర్తి అయిపోయాయి. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొక వీడియో మంచి వీడియో తీద్దాం. బాయ్.
కొత్త పలక కొనియాలంట పెన్సిగా కాడ వరుణ్ కాడ అట్టాడు పలక కొని అమ్మ నాకు దుబ్బు పలక అంటుండు.
ఎందుకు నాన్న ఏ పలకైతే పలక అంటుతుందా లేదా చెప్పు?
ఆ పలక అంటుకుది ఏమంటుకుందో
అంటుకుంటుంది కదా, అంత బాగా రాస్తున్నావు కదా.
అమ్మ ఆహారాయలే
అది కాదు, అంత బాగా రాస్తున్నావు కదా, ఇంక మళ్ళీ ఎందుకు కొత్త పలక? ఇప్పుడైనా చూడకుండా రాసినావు.
చూడుకుని రాసిండు.
ఓ ఆహాకు రెండో రాయాల, ఫస్ట్ ఆడనే రాసినారా? అయితే నేనే తప్పు. బో కా అబ్బో ఒత్తు కాకుండా
కాదు
బో గా గా గా
తప్పు బాగా రాయాల.
కరెక్ట్ రాసిన లేయాడు.
వాళ్ళు రాసినలే నువ్వు
ఓ కలిపి రాయకనా? ఏ నువ్వు ఇడిచే వాడు రాస్తాడు కానీ, నువ్వు ఇడిచే నువ్వు ఇడిచే వాడు రాస్తాడు కానీ రానా.
రాయాల.
ఒత్తుగా రాయి.
గా అదే కావచ్చుది
కా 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 ఒత్తు రెండో కారాయి, పెద్ద కారాయి.
కాయన రాస్తున్నది
గో కా
అదే కాయ
తప్పు రాసినవురా, ఇది రాయాల.
తప్పు రాస్తున్నాయి.
వాడు గారత్ వాడు దాన్ని అట్ట వాడు అట్ట నేర్చుకున్నాడు దాన్ని.
అది నువ్వు రాపించిన రాతే అది. అట్ట కాదు అది రాసేది. అట్టని అట్టనాల.
అట్నే రాయలా.
బే
రాయి,
ఇది రాయలే.
తొందర ఎక్కువైంది పిల్లోనికి ఇంకా.
తర్వాత చాచాలు
చచ్చాలు ఇక్కడ చచ్చ రాయాలి.
ఇట్లా కింద రాయి.
కింద దాకా
వానికి వాళ్ళ మీద డ్రైవర్ అని చెప్పేట వాడు అట్ట రచ్చాడు, నువ్వు చెప్పిన డ్రైవర్ వాడు. రాయనా
అవి రాయాలి ముందు. అవి బండ
అవన్నీ రాసినావు కానీ కింద చాచాలు రాయడా ఈడ రాయి.
చచ్చాలు.
ఈ ఈ ఇమ్మి దాన్ని తుడుపుతుంది నీకు. కానీ కానీ నన్ను రాయనా.
ఏంది అదే?
చే అది
ఏం చేయాలి?
అంతే, ఒత్తు చే అది, రెండో చే అది.
అట్లా కాదు అది రాసేది. ఇవన్నీ నువ్వు నేర్పించినట్టే వానికి.
ఎట్టొకటి నేర్పించిన కదా.
నేను నేను నేర్పించినట్టు అసలు రాయలే వాడు.
జా రెండో జా రాయి కాదు,
ఏంది అది?
ఇదే ఇదే జా అనే రాయాల్సిందాడ.
అదే జాయినా
అట్లా కాదు రాయాల.
అదే రాయనా?
అదే రాయాల, మళ్ళీ తుడిపేసి రాయాలి నువ్వు. మళ్ళీ అది నేను రాసినది అట్నే పెడుతున్నావు వాడ.
రాయొద్దా?
జ్ఞా రాయి,
ఈయన రాయొద్దా?
జ్ఞా ఇన్నే రాయాల మీ నాన్న జ్ఞా జ్ఞానం పట్టిండు.
ఇనే రాయి, జ్ఞా తర్వాత ఇనే రాయాల ఇక్కడ, ఇనే రాయి. టాటా వాళ్ళు వస్తున్నాడా బో మనిషి.
చుక్క పెట్టు మధ్యలో. గోడారాయి
ఓట
అది ఇప్పుడు వస్తారా?
ఇప్పుడు రాయాల,
డా అది రాయి.
రాయలాడా?
రాసి కింద ఒత్తియాల. ఇప్పుడు
కింద వత్తి
కింద ఒత్తి.
దుగ్గు నా రాయి ఇంకా
అనా అనా.
చో ఆనా కాదురా, అరే తెలివి ఎక్కువ నీకు, రెండో రానా రా.
నేనా కాదు రారా ఇజ్జుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇంకా వాళ్ళ హోంవర్క్ వాళ్ళు రాసుకుంటారండి. సో నాది కూడా సంగటి కావచ్చింది. సో మీకు గిన్నె నచ్చింది లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.